హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. మీరందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ లలితాదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఆర్కే పూజా స్టోర్ అండి. మనకి ఆర్కే తెలుగు లాక్స్ ధనా గారు ఉన్నారు కదండి, తను బ్రాషా ఐటమ్స్ షాప్ అనేది తను ఓపెన్ చేశారు కదా. తన దగ్గర తన ఇంటికి వెళ్ళి నేను, అది ఆర్కే పూజా కలెక్షన్ అనమాట, వాళ్ళ ఇంటికి వెళ్ళి కొన్ని కలెక్షన్స్ అయితే నేను తెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే ఎప్పటి నుంచో నేను అమ్మవారి లలితాదేవి బొమ్మ తీసుకుందాం అనుకుంటున్నానండి. లలితాదేవి బొమ్మ అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉన్నారో. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అమ్మవారిది లలితాదేవి బొమ్మ తీసుకోవాలి, నా దగ్గర లేదు బ్రాసాది అనేది. నాకంటే చాలా ఇష్టం లలితాదేవి అమ్మవారంటే. అందుకే అమ్మని పూజిస్తే ఎటువంటి కష్టాలు కూడా ఉండవని, ఆ అమ్మని ఎట్టయినా నేను తీసుకొని ఈ బ్రాసా బొమ్మ నేను ఒక పూజ గదిలో పెట్టుకోవాలని అనుకున్నాను అనమాట. అందుకే ఇది తెచ్చుకున్నాను. అమ్మవారు చూసారా ఎంత అందంగా ఉన్నారో. అమ్మవారు ఈ బొమ్మ, ఈ బ్రాసా అమ్మవారు లలితాదేవిది నాకు 1050 పడిందండి. 1050 రూపాయలు పడింది అనమాట కాస్ట్ వచ్చేసి. చాలా తక్కువ రీజన్లోనే బాగా వచ్చిందండి లలితాదేవి బొమ్మ. చూడండి ఎంత అందంగా ఉన్నారో. అమ్మవారిని చూస్తే రెండు కనులు సరిపోవేమో అనిపించింది అనమాట. అందుకే మీకు కూడా చూపిద్దాము నేను ఏం తీసుకొచ్చుకున్నాను ఆర్కే పూజా కలెక్షన్ నుంచి. ధన కొత్తగా ఓపెన్ చేసింది, ఎప్పటి నుంచి తను ఓపెన్ చేసి కూడా 2-3 మంత్స్ అయిపోతుందండి. నేను ఎలాగైనా తెచ్చుకుందాం అనేసి వాళ్ళ ఇంటికి వెళ్తే ఫోన్ చేసి కనుక్కుంటే లలితాదేవి బొమ్మ ఉందని చెప్పారు. ధనా వాళ్ళ ఇల్లు మా ఇంటి నుంచి ఒక 2-3 కిలోమీటర్లు ఉంటుందండి. నేను ఇంకెళ్ళి అమ్మవారిది బొమ్మ అనేది తెచ్చుకున్నాను అనమాట. అమ్మవారి బొమ్మతో పాటు నేను రావి దీపాలండి, రావి ఆకు దీపాలు కొత్త కలెక్షన్ వచ్చిందని చెప్పింది. ఎలాగైనా సరే ఈ రావి ఆకు దీపాలు తన వీడియో కూడా ఒకటి చేసిందనమాట. ఆ వీడియోలో రావి ఆకు దీపాలు ఉన్నాయండి. నాకు ఉంచు ధన, నాకు బాగా నచ్చాయి, సేల్ చేయొద్దు, 2 దీపాలు ఉంచంటే ధన నాకు 2 దీపాలు ఉంచింది. ఈ రావి ఆకు దీపాలు విష్ణుమూర్తికైనా వెంకటేశ్వర స్వామికైనా శివునికైనా మనం చక్కగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువై ఉంటారు రావి చెట్టు మీద. అందుకని రావి ఆకు దీపం విష్ణుమూర్తికి కూడా చాలా ప్రీతికరమైనదండి. రావి ఆకు దీపం మనము సోమవారం నాడు కానీ లేకపోతే శుక్రవారం రోజు కానీ మనం ఇలా వెలిగించుకుంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రావి ఆకు దీపాలు కొంచెం బరువు కూడా ఉన్నాయండి, వెయిట్ కూడా. నాకు ఈ రావి ఆకు దీపాలు ఒక్కొక్కటి 220 రూపీస్ పడిందండి, 220 రూపాయలు అనమాట. ఈ రెండు కలిపి 440 రూపీస్. నేను 2 తీసుకున్నాను అనమాట. ఎప్పుడు కూడా దీపాలు 2 ఉండాలి కదా, అందుకని నేను 2 తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయండి రావి ఆకు దీపాలు. కింద సపోర్టింగ్ కూడా వచ్చిందనమాట. ఆకుకి తొడియంలాగా వచ్చిందనమాట.
చూడంగానే నాకు చాలా బాగా నచ్చాయి. అందుకని ధనా నాకు 2 రావి ఆకు దీపాలు ఉంచండి అంటే నా కోసం ఉంచిందనమాట. రావి ఆకు దీపాలు 2 తీసుకున్నాను. ఇంకోటి వచ్చేసండి అమ్మవారిది ప్రతిమ, రావి ఆకు దీపాలు, ఏకహారతి పువ్వు మోడల్లో ఉన్నటువంటి ఏకహారతి స్టాండ్ అనమాట. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. పద్మం ఉన్నటువంటి ఆకారంలో ఏకహారతి, నా దగ్గర ఒకటి ఏకహారతి ఉంది కానీ అది మామూలుది. ఇది కూడా నాకు నచ్చిందనే చెప్పాను, పక్కనుంచమని ఉంచింది. రావి ఆకు దీపాలతో పాటు ఇది కూడా తెచ్చుకున్నానండి. నాకు తన వీడియోలో చూడంగానే నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా వెమ్మటే వెళ్ళి తెచ్చేసుకున్నాను. ఏకహారతి చాలా బరువు అనిపించిందండి. ఈ ఏకహారతి కూడా 350 రూపీసే ఎంతో పడింది. మొత్తం నాకు దగ్గర దగ్గర ఇవి ఒక 1050 రూపాయల ఒకటి, ఇవి మొత్తం కలిపి ఒక 2000లో వచ్చేసాయి అనమాట. చాలా బాగుంది రావి ఆకు దీపం. అంతేకాదండి, ధనా నాకు సింపుల్గా ఈ మనకి రథసప్తమి వస్తుంది కదండి, ఒక గెరిట చిన్నది ఇత్తడిది, నాకు ఇత్తడిది కూడా ఒకటి ఇచ్చిందనమాట. నాకు ఎప్పటి నుంచో నాకు అప్పుడప్పుడు తను గిఫ్ట్లు ఇస్తూ ఉంటుంది. పుష్పగారు నేను తెచ్చుకున్నాను, మీకు కూడా తీసుకున్నాను, మీకు ఫ్రీగానే ఇస్తున్నానండి, నీకు ఎందుకో ఇవ్వాలనిపించింది అనేసి ధనా నాకు ఇత్తడి చిన్న గిన్నె, మనకి రథసప్తమి వస్తుంది కదా, నా దగ్గర చిన్నది ఇత్తడి గిన్నె ఉంది పుష్పగారు, మీ దగ్గర లేదు కదా అనేసి ఆర్కే తెలుగు లాక్స్ ధనా గారు నాకైతే చిన్నది ఇత్తడి గిన్నె కూడా ఇచ్చింది. రథసప్తమి రోజు పాలు పొంగించుకోండి చక్కగా అనేసి నాకు ఈ ఇత్తడి గిన్నెతో పాటు చిన్నది దానిలోకి గరిటె కూడా ఇచ్చింది అనమాట. నాకు చాలా బాగా నచ్చిందండి. గరిటె అయితే ఎంత బరువు ఉందో, ఈ ఇత్తడి గిన్నె కూడా చాలా బరువు ఉందండి, చాలా బాగుంది. మనకి ఒక గిద్ద బియ్యము చక్కగా పాయసాన్ని అయితే వండుకోవచ్చు అనమాట. రథసప్తమి రోజు చక్కగా సూర్యభగవానికి పాలు పొంగించుకోండి పుష్పగారు అనేసి ధనాగారు నాకైతే ఫ్రీగా ఇచ్చారండి ఈ ఇత్తడి గిన్నె. చాలా సంతోషం ఇచ్చింది ధనాగారు, మీకు చాలా చాలా thanks చెప్పుకుంటున్నానండి నాకు ఇలా ఇచ్చినందుకు. నాకైతే మీ ఇంటి నుంచి తెచ్చుకున్నటువంటి అమ్మవారు శ్రీ లలితాదేవి ఏకహారతి రావి ఆకు దీపాలు ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చాయండి. అమ్మవారిని ఎప్పటి నుంచో నేను కొనుక్కుందాం అనుకుంటున్నాను. అమ్మవారి అనుగ్రహం అనేది నాకు ఇప్పటికీ కలిగింది. శుక్రవారంతో అమ్మవారు మా ఇంటికి వచ్చారనమాట. శుక్రవారం రోజు తెచ్చుకున్నాను. అమ్మవారిని రేపు వచ్చే శుక్రవారం రోజు పూజ గదిలో పెట్టుకొని చక్కగా లలితాదేవికి నేను ఎలా పూజ చేసుకున్నానో మీ అందరితో నేను వీడియో షేర్ చేస్తానన్నమాట. చూశారు కదండి, సింపుల్గా రావి ఆకు దీపాలు, ఏకహారతి పద్మంతో ఉన్నటువంటి ఏకహారతి, రావి ఆకు దీపాలు, విష్ణుమూర్తికి రావి ఆకు దీపాలు, ఇత్తడి బిందె.
ఈ మూడు కూడా, ఈ నాలుగు కూడా నేను తెచ్చుకున్నాను అనమాట. ఇత్తడి బిందె అయితే ధనాగారు ఇచ్చారు నాకు. చాలా బాగున్నాయండి. ఆర్కే పూజ స్టోర్ అని ధనాగారు ఒక స్టోర్ అయితే ఓపెన్ చేశారు కదా, తన దగ్గర అన్ని రకాల చిన్న వస్తువు కాడ నుంచి పెద్ద వస్తువు దాకా ఐటమ్స్ ఉన్నాయండి. చాలా నేను బయట చూసిన షాపుల కంటే కూడా తన దగ్గర ఉన్నటువంటి ఐటమ్స్ చాలా రీజనబుల్గా ఉన్నాయండి, చాలా తక్కువ. తను చిన్న 10 రూపాయలైనా 20 రూపాయలైనా తగ్గించదనా అంటే చక్కగా తగ్గించిస్తుందండి. మనకి బయట దొరికే అన్నీ కూడా ధనా దగ్గర అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అగరవత్తులైనా, ధూపం స్టిక్స్ అయినా, బ్రాసా ఐటమ్స్ కలెక్షన్ అయినా తన దగ్గర అన్ని రకాలండి. పసుపు, కుంకుమ అన్ని రకాల వెరైటీలు ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ కూడా తెచ్చుకోండి. ఆర్కే పూజ స్టోరు మీకు కింద నీకు డిస్క్రిప్షన్లో తన నెంబర్ ఇస్తాను, కంపల్సరీగా తీసుకోండి. తను కొరియర్లో పంపిస్తారనమాట. వాట్సాప్లో కాంటాక్ట్ అయితే కొరియర్లో పంపిస్తారనమాట. చూసారండి, అమ్మ అయితే మా ఇంటికి వచ్చిన వేళ శుక్రవారం, అమ్మ లలితమ్మ మా ఇంటికి వచ్చిన వేళ నాకెంతో సంతోషాన్ని అనిపించింది. ఆ అమ్మని ఎప్పటి నుంచో నేను తీసుకుందాం తీసుకుందాం అనుకుంటే ఆ అమ్మ ఇప్పటికి అనుగ్రహం ఇచ్చిందనమాట. చూడండి, బ్రాసా కలెక్షన్లో అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో, చాలా బాగుందండి. 1050 రూపాయలు ఈ లలితాదేవి అమ్మవారు. రావి దీపాలు కూడా చాలా సింపుల్గా ఉన్నాయి. ఒక్కొక్క దీపం 220 రూపీస్, రెండు దీపాలు 440 రూపీస్. ఏకహారతి కూడా చాలా బాగుందండి. ఏకహారతి కూడా నాకు 400 పడింది. ఏకహారతి కూడా చాలా బాగుంది. మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.